ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పేదల భవిష్యత్తుపై దాడి. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణతో వైఎస్ఆర్సీపీ ఉద్యమం ప్రారంభం. పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య అందుబాటులోకి రావాలనే లక్ష్యంతో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను స్థాపించగా, ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు వాటిని ప్రైవేటీకరణ దిశగా నడపడం ప్రజా వ్యతిరేకమని వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్రంగా విమర్శించారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కాకినాడ బాలాజీ చెరువు వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమం శుక్రవారం ప్రారంభమైంది. ద్వారంపూడి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం పేదలకు వైద్య విద్య ద్వారా ద్వారం తెరిచిందని, అయితే చంద్రబాబు ఆ ద్వారం మూసేశాడని, వైద్య విద్య అంటే సేవ, దాన్ని వ్యాపారంగా మార్చడం పేదల భవిష్యత్తుపై దాడిగానే రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారని తెలిపారు. వైద్య విద్యలో ప్రైవేటీకరణను ఎట్టి పరిస్థితుల్లోని అంగీకరించమని, పేదల హక్కు కోసం వైఎస్ఆర్సీపీ పోరాటం ఆగదని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి స్పష్టం చేశారు. కాకినాడ సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ మేయర్ సుంకర శివప్రసన్న సాగర్ మాట్లాడుతూ జగన్ కాలంలో వైద్య కళాశాలలు పేదల కలలు నెరవేర్చాయని, నేడు ఆ కలలపై ప్రైవేటు ముఠాలు దాడి చేస్తున్నాయని అన్నారు. ఇది వైద్య రంగంపై దాడి కాదని ప్రజల హక్కులపై దాడి అన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యం ప్రజల హక్కు, ఆ హక్కును అమ్మే పాలన ప్రజలను మోసం చేస్తుందని మండిపడ్డారు. ప్రజల్లో చైతన్యం రేపిన వైసీపీ నేతల నినాదాలు, జగన్ ఇచ్చిన ఆశ, చంద్రబాబు చేస్తున్న ద్రోహం వైద్య వ్యాపారం కాదని ప్రజల హక్కని జోరున కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నినాదాలతో హోరెత్తించారు. విద్యార్థులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్న ఈ కార్యక్రమంలో కోటి సంతకాలు పేదల ఆరోగ్య హక్కు కోసం అనే నినాదాలు మార్మోగాయి. ఈ కార్యక్రమంలో కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ మాజీ chairperson Ragireddy Chandrakaladeepthi, Kakinada marketing committee మాజీ చైర్పర్సన్ పసుపులేటి వెంకటలక్ష్మి, మాజీ కార్పొరేటర్లు రాగిరెడ్డి అరుణ్ కుమార్, బన్నీ, కంపరబాబి, రోకల సత్యనారాయణ, బల్లా సూరిబాబు, కిషోర్, సంగాని నందన్, చిట్నీడి మూర్తి, యార్లగడ్డ శ్రీరామచంద్రమూర్తి, ఖాలిద్ బినావలి, బషీరుద్దీన్ అలీ, బెజ్జంగి సుధాకర్, వరిపల్లి కృష్ణవేణి, దాకరపు వరప్రసాద్, పంతాడి బ్రహ్మానందం, అల్లి రాజుబాబు తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
రోజు కాకినాడ పట్టణంలో పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు ఉందో ఆ పిలుపులో భాగంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు కాకినాడ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. పెద్ద ఎత్తున వర్షం వస్తున్నా కూడా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఇక్కడ బాలాజీ సెంటర్ పాల్గొనడం జరిగింది. అందరూ కూడా మద్దతు ఇచ్చి సంతకాల సేకరణలో పాల్గొనడం కూడా జరుగుతుంది. త్వరలోనే ఇంటింటికి వెళ్ళి సంతకాల సేకరణ కూడా చేయడం జరుగుతుంది. కాకినాడ పట్టణం సంబంధించి నాలుగు క్లస్టర్గా విభజించాం. ప్రతిరోజు కూడా నాలుగు క్లస్టర్లోని కూడా ప్రతి వార్డులోని కూడా జనాలు, కార్యకర్తలు తిరిగి మద్దతు తెలిపేలాగా ఈ ప్రైవేట్ కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయో ఈ ప్రైవేట్ పరం అవ్వకూడదని ఉద్యమానికి మద్దతు తెలపని ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఏదైనా ఒక్క మూడు వేల కోట్లు ఖర్చు పెడితే పూర్తి అయిపోయే కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు తొంగలో తొక్కే కార్యక్రమం చేస్తున్నారు. కేవలం వాళ్ళ సొంత మనుషులు ఇచ్చే కార్యక్రమం చేస్తడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చెప్పారు, ఎవరైనా ఈ మెడికల్ కాలేజీలు తీసుకున్న పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో వాడు రద్దు చేస్తామని చెప్పి మరల వంచి తిరిగి వెనక్కి తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం మూడు వేల కోట్లు అంటే రాష్ట్రం మూడు వేల ఇన్ని కోట్లు అప్పులు చేస్తున్న ఈ పరిస్థితుల్లో కేవలం మూడు మూడు వేల కోట్లు పెట్టి ప్రజలు ఈ యొక్క ప్రైవేట్ ఈ యొక్క హాస్పిటల్ని నిర్మించకపోవడం చాలా దారుణం. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చినట్లయితే ఆరోగ్యశ్రీతో పని లేదు, అన్ని కూడా ప్రభుత్వ వైద్య కళాశాలల్లోనే, ప్రభుత్వ వైద్య ఆలయాల్లోనే అందరూ కూడా వైద్యం చేయించుకునే సదుపాయం కూడా వస్తుంది. సో మెడికల్ పరంగా ఆంధ్రప్రదేశ్ మంచి ఆ ప్రజలకు సేవ చేసే కార్యక్రమం కూడా వస్తుంది. అటువంటిది ఈ యొక్క కార్యక్రమం తొంగలోతకే కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాం. కాకినాడపట్నంలో ప్రజలందరి మద్దతు కోరుకుంటాం. ఈ కార్యక్రమాన్ని సంఘీభావం తెలుపుతాం.
నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాకినాడ టౌన్ నియోజకవర్గంలో ఈ కోటి సంతకాలు నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వం చేపట్టినటువంటి గత ప్రభుత్వం చేపట్టినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల్లోని ఐదు మెడికల్ కాలేజీలు ఫంక్షనింగ్ లోకి వచ్చినాయి. మిగతా పది కాలేజీల్ని కూడా వీళ్ళు ప్రైవేట్ పరం చేయడానికి జీవోని ఇష్యూ చేశారు. కాబట్టి దాన్ని ఉపసంహరించుకోమని, దాన్ని గవర్నమెంటే టేకప్ చేయమని, ఎందుకంటే సుమారు రెండు లక్షల పైసలకు కోట్లు ఈయన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్పుగా తీసుకురావడం జరిగింది. అందులో కొంత భాగాన్ని ఈ కాలేజీలకు వెచ్చిస్తే అన్ని కూడా ఫంక్షనింగ్ లోకి వచ్చి రాష్ట్ర అభివృద్ధికి, అలాగే బడుగు బలహీన వర్గాలైనటువంటి పేద విద్యార్థులు కూడా మెడిసిన్ లోకి చదువుకుని అభివృద్ధి చేసుకోవడానికి బాగుంటది అనేసి మన పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం చేపట్టి ఈ కోటి సంతకాలు సేకరించి సెంట్రల్ ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి సమర్పిస్తారు ఈ సంతని. దీని తాలూకు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మన మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తోటి దీన్ని తీసుకెళ్లి ఏదో ఒక రెవెన్యూ ఆఫీస్కి కానీ లేదా ఆర్డీఓ ఆఫీస్కి కానీ దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారికి ఒకరికి ఈ నిరసన లెటర్ కూడా సమర్పించడం జరుగుతుందనేసి మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం.
జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజ్ అంటే చిన్న విషయం కాదు. మరి ప్రతి ఒక్కరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ చక్కటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే, మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ప్రైవేటీకరణ చేయాలన్న కుట్రతోటి ఈ రోజు చేయడం జరిగింది. మరి అటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా అడ్డుకోవాలని మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా కాకినాడ నియోజకవర్గానికి సంబంధించి మన మాజీ శాసనసభ్యులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి పిలుపునివ్వడంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కూడా.
సిటీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మన ఎమ్మెల్యే గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతకంటే నిదర్శనం ఎక్కడ కావాలండి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన నిలబడుతుంది అనడానికి నిదర్శనం ఇదే. ఎందుకంటే ఇంత వర్షం వస్తున్నా సరే మేము సైతం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి గొడుగులు వేసుకుని మరీ సంఘీభావం తెలియజేయడానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన ఏ విధంగా ఉంది అని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదైనా సరే పంచుకోవడం, ఏదైనా వస్తుందేమో చూసుకోవడం తప్ప పేదలకు ఉపయోగపడే పని ఒకటైనా చేశారని గుండెల మీద చేసుకుని చెప్పమని చెప్పలేదు. ఈ రోజు ప్రైవేటు విద్యను ప్రైవేటీకరణ చేయడం వల్ల వచ్చే నష్టాలు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ రోజు గమనించాలి. విద్య వైద్యానికి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా పెద్ద పీట వేశారు. తండ్రికి తగ్గ తనయుడిగానే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్య వైద్యం అందరికీ అందాలి, ఒక దేశం అభివృద్ధి పదంలో నడవాలి అంటే.
వైఎస్ రాజశేఖర గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు వచ్చినటువంటి మీడియా మిత్రుల మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక విన్నపం చేయదలుచుకున్నాం. అయ్యా, ఏదైతే జగన్ గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారో అందులో పది మెడికల్ కాలేజీల్ని రాష్ట్రం వాటాగా మూడు వేల కోట్ల రూపాయలు పెడితే పూర్తయ్యే పది మెడికల్ కాలేజీలని కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తున్నారు కదా. అందులో ఒక కాలేజీకి సుమారు మూడు వందల కోట్లు రాష్ట్రం కేటాయిస్తే పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యం అంది అంది అందించడంతో పాటుగా పేద విద్యార్థులకు కూడా ఉచితంగా పీజీ సీట్లు దొరుకుతాయి. ఇక్కడ మేము ఒకే ఒకటి అడుగుతున్నాం, నిన్న కాక మొన్న యోగా డే అని చెప్పి ఎవరికీ తెలియని ఒక యోగా డే అని చెప్పి మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి మీ యొక్క రికార్డుల కోసం పోకలాడే బదులు ఆ మూడు వందల యాభై కోట్లు ఏదైనా ఈ పది మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రైవేట్ పరం చేస్తున్నారో పది మెడికల్ కాలేజీలో ఒక్క కాలేజీ కేటాయించినా సరే ఈ రోజు సుమారు రెండు వందల